ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే మీనా బాలు మరోసారి పెళ్లి చేసుకుంటారు కదా. ఇంటికి వచ్చి సత్యం ప్రభావతి ఆశీర్వాదం తీసుకొని పైకి వెళ్ళిపోతారు. చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు నుండి కొత్త జీవితంలో అడుగు పెడుతున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి దేవునికి నమస్కారం చేసి బాలు దగ్గరికి వస్తుంది. మీనా, పెళ్లి చేసుకున్నాము, మరి పెళ్లి తరువాత జరగాల్సింది ఈరోజు జరుపుకోవాలి కదా అని అంటారు. ఏంటి భోజనాలా అని అంటుంది. చూడు మీనా, పెళ్లి తర్వాత శోభనం అవుతుంది కదా అది అనగానే, పోండి మీకు ఈ మధ్య మాటలు ఎక్కువయ్యాయి అనగానే, మాటలు కాదు చేతలు అని చెప్పి మంచం నిండా పూలు చల్లి ఇక మీనా బాలు ఇద్దరూ ఆ మంచంపై పడుకుని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఇక బాలు మీనా ఒక మంచి పాట పాడుకుంటూ ఇక నిద్రలోకి జారుకుంటారు. తెల్లగా తెల్లవారుతుంది. మీనా చాలా సంతోషంగా ఇంట్లో పనులన్నీ చేస్తూ ఇక పూల బండి దగ్గరికి వెళ్ళాలని సిద్ధంగా ఉంటుంది. ఇంతలో ప్రభావతి, ఏంటే ఈ మధ్య చాలా ఎక్కువ చేస్తున్నావు, మూడు గ్రాములు బంగారం కొనగానే ఎక్కడికో విహారిస్తున్నావు అనగానే, అత్తయ్య ఈ మధ్య మీతో తగ్గు పడాలని నాకు అస్సలు లేదు, ఎందుకంటే మా ఆయన నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు. భార్య మనసుని భర్త అర్థం చేసుకుంటే ఎవరు ఎలా అన్నా మనకి అవసరం లేదని మా అమ్మ చెప్పింది. అందుకే ఇంట్లో పనులన్నీ పూర్తి చేశాను. అలాగే శృతి, రవి, రోహిణి, అలాగే మీ పెద్ద కొడుకు అందరికీ బాక్సులు రెడీ చేసేశాను. నేను వెళ్తున్నానత్తయ్య అని చెప్పి మీనా పూల బండి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అమ్మో, దీనికి ఏ పని చెప్పాలన్నా ఏదైనా గొడవ పడతానేమో అనుకున్నాను, కానీ అన్నీ చేసేసింది కదా, బ్రతికిపోయిందిలే అని అనుకుంటుంది ప్రభావతి. ఇది ఇలా ఉండగా బాలు కారు గిరాకీ చేస్తూ ఉంటారు. ఇంతలో కరెక్ట్గా మనోజ్ ఉన్న హోటల్ దగ్గర కారు ఆపుతారు. ఇక ఈ హోటల్లో బిర్యానీ చాలా బాగుంటుంది, ఈరోజు మధ్యాహ్నానికి అందరికీ బిర్యానీ తీసుకువెళ్ళాలి, ఎందుకంటే పెళ్ళయ్యాక ఎలాగూ భోజనాలు పెట్టాలి కదా, మా ఇంట్లోనే భోజనాలు పెడతాను అని చెప్పి ఇక మనోజ్ ఉన్న హోటల్ లోపలికి వస్తారు బాలు. మనోజ్ని సప్లయర్గా చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఒరే, నాలుగు డిగ్రీలు చదివి ఈ జాబ్ సంపాదించావా? నా కడుపులో ఏది ఉన్నా ఖచ్చితంగా అందరికీ చెప్పాల్సిందే అని చెప్పి బిర్యానీ పట్టుకొని ఇంటికి బయలుదేరుతారు బాలు.
ఇంటికి వచ్చాక అమ్మ లక్ష్యావతి, కోట్లావతి, పార్లరమ్మ, అలాగే డబ్బు డబ్బమ్మ అందరూ రండోహో, ఎందుకంటే ఈ బాలుకు ఏం తెలిసినా అది చెప్పాల్సిందే, నాన్న మీరు కూడా అనగానే మీనా అంటుంది. ఏమైందండి, ఏంటి ఏం చెప్పాలనుకుంటున్నారు అనగానే ఇక సత్యం, ఒరే బాలు నీకు చాలాసార్లు వార్నింగ్ ఇచ్చాను, మళ్ళీ అదే విషయం చెప్పాలనుకుంటున్నావా అనగానే అయ్యో నాన్న నాకేమైనా పిచ్చా, అది కాదులే ఫ్రెష్ విషయం, అంటే ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి బయట పెట్టేశాను, కానీ ఇప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి వస్తుందని అస్సలు అనుకోలేదు. మన మనోజ్ గాడు వస్తే అసలు గుట్టు బయట పెట్టేస్తాను అనగానే ఇదేంటి మనోజ్ గురించి బయట పెడతాడు, ఒరే ఏం చేశావు, వాడేదో మంచి ఉద్యోగం సంపాదించుకొని టైం ప్రకారం వెళ్తున్నాడు, అలాగే ఎక్కువ టైం అక్కడ వర్క్ చేస్తున్నాడు, ఎక్కువ శాలరీ సంపాదించాలనుకుంటున్నాడు, మధ్యలో నీ బాధ ఏంటి అని అంటుంది ప్రభావతి. తినబోతూ రుచులెందుకు అని చెప్పి ఆ లక్షలు మింగినోడు ఇంటికి వచ్చేశాడు, కానీ ఇప్పుడు లక్షలు మింగటం లేదు. ఓరే మనోజ్, నువ్వు ఉద్యోగం వెతుక్కున్నావు కదా, ఏ ఉద్యోగం అనగానే ఇక శృతి రవి ఏ ఉద్యోగం అనేది ఆ రోజు కూడా చెప్పలేదు, చెప్పు బాలు అన్నయ్యకి అని అంటారు రవి. అంటే ఇప్పుడు చెప్పి ఏం ఫలితం అనగానే ఏంటి మనోజ్ పెద్ద ఉద్యోగమే అన్నావు కదా, అదే విషయం బాలుకి చెప్పు, ఏదో మనం తప్పు చేసినట్టు కడిగేయాలని అందరికీ పిలిపించాడు, ఈయనకి ఎప్పుడు పని పాటు ఉండదు అనగానే రోహిణి ఎందుకు మా ఆయన్ని ఊరికినే అంటున్నావు, ఆయనకి ఏదో నిజం తెలిసే ఉంటుంది, మోసం చేసేవారు ప్రతిసారి మోసం చేస్తారు, దొరికిపోతారు, అలాంటిదే ఇప్పుడు కూడా జరిగి ఉంటుంది, మీరు చెప్పండి అని అంటుంది మీనా. ఇంతకీ పెద్ద జాబ్ వచ్చిందని అన్నాడు కదా మన మనోజ్, కానీ ఒక హోటల్లో పని చేస్తున్నాడు అనగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక సత్యం ఆశ్చర్యపోతారు. అవును నాన్న, మీరు ఆ విషయం అనుకున్నారేమో, నేను చెప్పేది ఈ విషయం, వాటల్లో హోటల్లో సప్లయర్గా పనిచేస్తున్నాడు. హేరా మనోజ్, దబాయించడానికి కూడా నీ దగ్గర లేదులే, నేను ఫోటో తీసుకున్నాను. ఏంటి లక్ష్యావతి, కోట్లు కోట్లు సంపాదించే కోడళ్ళు వచ్చారు, అలాగే నాలుగు డిగ్రీలు చదివించే నా కొడుకున్నాడని అంటూ ఉంటావు, నేను కారు నడుపుతున్నట్టు, అలాగే మీనా బండిపై ప్రభావతిని పేరు రాసినందుకు చాలా తక్కువగా చూస్తున్నావు. ఇప్పుడు నీ పెద్ద కొడుకు చేసిన నిర్వాకం నీ ముందే ఉంచాను, ఇప్పుడేం చెప్తావో చెప్పు లక్ష్యావతి అని అంటారు బాలు.
ఇక మనోజ్, అవునరా నేను హోటల్లో సప్లయర్గానే చేశాను, ఇప్పుడు నేను ఏం తప్పు చేశానని అందరి ముందు చెప్తున్నావు అని అంటారు. ఇక సత్యం బాధపడుతూ బాలు దగ్గరికి వస్తారు. ఎందుకురా ఎందుకు? మంచి చెప్పినా నువ్వు చెప్తావు, చెడు చేసినా నువ్వే చేస్తావు. ఇప్పుడు వాడు ఏదో ఒక ఉద్యోగం చేసి మన ఇంటికి తన భార్యకి ఏదో ఒకలాగా డబ్బు అందజేయాలని అనుకున్నాడు. ఇప్పుడు ఆ విషయం ఇంట్లో చెప్పి అలా భార్యాభర్తల మధ్య గొడవకి నువ్వే కారణమవుతావా అనగానే, అది కాదు నాన్న, ఇదిగో అమ్మ ఎప్పుడు నన్ను మీనాన్ని తక్కువ చేస్తుంది, ఇప్పుడు తన కొడుకు హోటల్లో పనిచేశాడని అనగానే ఇక సత్యం బాలు చెంప పగలగొడతారు. మామయ్య అనగానే, ఆగమ్మ, ఎందుకంటే వీడు మంచి చేస్తున్నాడని చెప్పి ఇంటికి చెడు చేయాలనుకుంటున్నాడేమో. చూడండి, మీ ఇద్దరు ఇంట్లో ఉంటే ఖచ్చితంగా గొడవలు ఎక్కువవుతాయి. ఇప్పుడే ఇప్పుడే మీ ఇద్దరు ఇంటి నుండి బయటికి వెళ్ళండి అనగానే, నాన్న ఏం తప్పు చేశానని ఎక్కడికి వెళ్ళాలి అనగానే, ఇక ప్రభావతి వాడేదో ఉద్యోగం చేస్తే ఇప్పుడు వాడి భార్య ముందు వాడిని అవమానపరిచారు, ఇప్పుడు మంచి మంచి నిర్ణయం తీసుకున్నారు, ముందు వీళ్ళిద్దరినీ బయటికి పంపించండి అని చెప్పి అంటూ ఉంటుంది ప్రభావతి. అయ్యో, ఇప్పుడు మనోజ్ చేసిన పనిని బాలు చెప్పాడు, అందు గురించి ఇంట్లో నుండి బయటికి వెళ్ళాలా అంకుల్, అసలు అది చిన్న విషయం కదా అనగానే, చూడమ్మా నీకేమీ తెలీదు, భార్యాభర్తల మధ్య అపార్థాలే పెద్ద గొడవలవుతాయి. తన భార్య ఇప్పుడు మనోజ్ని అపార్థం చేసుకుంటే మనోజ్కి తనకి చాలా పెద్ద గొడవలవుతాయి. దానికి కారణం బాలునే అవుతాడు. వాళ్ళమ్మ ఇప్పటిదాకా వాడిని క్షమించనే లేదు. ఇప్పుడు బాలు ఇలాంటి తప్పులు చేస్తూ ఉంటే వాళ్ళమ్మ జీవితంలో క్షమించదు. అందుకే ఇకపై ఇలాంటి పొరపాట్లు జరగకుండా ఉండాలంటే వీడు బయటికే వెళ్ళాలి అని చెప్పి అంటూ ఉంటారు సత్యం. ఇక బాలు మీనా బాధపడుతూ బట్టలన్నీ సర్దుకుంటూ బయటికి వచ్చేస్తారు. నాన్న నన్ను క్షమించండి, మీరు చాలా దూరం ఆలోచిస్తారు, కానీ నాకు వివేకం లేక అలా ఆలోచిస్తాను. కానీ ఒకటి మాత్రం నిజం, నిజాయితీ అనేది మంచిది కానీ అన్ని చోట్ల పనికిరాదని అర్థమైంది. అలాగే నాకు ఇల్లు లేదు, వాకిల్ లేదు, నా భార్యను అవమానించిన అమ్మకి ఒకటే చెప్పాలనుకుంటున్నాను, డబ్బు అనేది ఎప్పుడూ శాశ్వతం కాదు. డబ్బు ఉంటేనే మనుషులని గౌరవించడం కాదు. అలాంటి డబ్బు చదువుకోకపోయినా నేను ఖచ్చితంగా సంపాదిస్తాను. నా భార్య నాకు అండగా ఉంది, తనకి నేను అండగా ఉంటాను అని చెప్పి బాలు మీనా ఇంటిని వదిలి వెళ్ళిపోతారు. పాపం సత్యమూర్తి కుమిలిపోతూ ఉంటారు. ఇక రోహిణి ఇదే అవకాశంగా, అమ్మయ్య వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు. ఇప్పుడు మనోజ్ అంత చిన్న జాబు చేసినా ఇప్పుడు ఆంటీ నా వైపే మాట్లాడింది అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇక ప్రభావతి రోహిణి దగ్గరికి వస్తుంది. అమ్మ, ఇదంతా నీ వల్లే. ఈరోజు మనోజ్ హోటల్లో సప్లయర్గా చేరాడు అంటే నువ్వు మీ నాన్నతో మాట్లాడకపోవడమే. మీ నాన్నని అడిగి వాడికి బిజినెస్ పెట్టించు. వాడు వెళ్తూ వెళ్తూ ఎన్ని ఛాలెంజ్లు వేశాడు, చదువుకున్నా ఎందుకు పనికిరారని మిమ్మల్ని చూసి అంటున్నాడు. వాళ్ళిద్దరూ ఎదుగుతారు అంటున్నారు. అలాంటప్పుడు మీరేం చేయాలి అనగానే, అమ్మో వెళ్తూ వెళ్తూ పెద్ద బాంబే నా నెత్తి మీద వేశాడు ఈ బాలు. ఇప్పుడు నేనేం చేయాలి? ఇప్పుడు ఖచ్చితంగా మనోజ్కి కంపెనీ పెట్టించాలి అని చెప్పి ఇక ఆలోచిస్తూ ఉంటుంది రోహిణి. ఇది ఇలా ఉండగా ఇక మీనా బాలు కొత్త ఇంటి గృహప్రవేశం చేస్తారు. బాధపడుతున్నారా అని అంటుంది మీనా. చూడు మీనా, బాధపడుతున్నాను, కానీ నాన్న ఆరోగ్యమే ఎలా ఉంటుందో అలాగే నేను కొన్నిసార్లు ఎవరి మాట వినకుండా తప్పు చేస్తాను. నిజమే, పార్లర్ అమ్మ మనోజ్ గాడు ఇద్దరు అన్యోన్యంగానే ఉన్నారు, కానీ నా వల్ల వాళ్ళ గొడవలు ఎక్కువ అవుతాయని నాన్న భయం. సర్లే, ఆ ఇంటికి రావద్దని చెప్పకపోయినా ప్రతిరోజు నాన్నని చూస్తాను. ఇంతకీ పాయసం చేశావా అనగానే చేశాను. ఎలాగూ ఇంటిని విడిచి బయటికి వచ్చాం కాబట్టి మనం కష్టపడి పైకి వెళ్దాము అని అంటుంది మీనా. ఇక బాలు కొన్ని రోజుల తర్వాత ఇక ఆటో వేస్తూ ఉంటారు, సారీ కారు నడుపుతూ ఉంటారు. ఒక రిచ్ ముసలాయన వచ్చి కారు ఎక్కి కళ్ళు తిరిగి పడిపోవడంతో తనకి బ్లడ్ ఇచ్చి రక్షిస్తారు బాలు. ఇక ఆ ఇంటి కుటుంబ సభ్యులు బాలుకి పది లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి మీలాంటి పేదవారికి సహాయం చేస్తే మేము ఎంతగానో ఉన్నతంలో ఉంటాము అని చెప్పి ఇక బాలుకి ఇస్తారు పది లక్షలు. ఆ పది లక్షలతో బాలు పెద్ద పూల shop, whole shop, wholesale shop పెడతారు మీనాకి. ఇక మీనాకి చాలా అంటే చాలా పెద్ద గిరాకీలు వస్తూ ఉంటాయి. పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్ అలా అన్నీ మీనా బాలు పూల షాపుకే వస్తూ ఉండడంతో రెండు సంవత్సరాల్లో మీనా బాలు వాళ్ళు అత్యధిక కోటీశ్వరులుగా చాలా బ్రాంచ్లు పెడుతూ ఉంటారు. ఇక ఇటువైపు సత్యం చాలా సంతోషపడుతూ ఉంటారు. ప్రభావతి మాత్రం ఆలోచనలో పడుతూ ఉంటుంది. ఇక బాలు మీనా ఇంటి గృహప్రవేశం చేయడానికి అన్నీ సిద్ధం చేసుకుంటారు. చూడు, మనం ఇప్పుడు గృహప్రవేశం చేసే స్టేజ్కి వెళ్ళాం మీనా, కానీ అమ్మ వాళ్ళు మనల్ని ఇంటి నుండి తరిమేశారు, నాన్న వద్దన్నారు, కానీ వాళ్ళందరినీ మన ఇంటికి తీసుకురావాలంటే మన గృహప్రవేశానికి వాళ్ళకి చెప్పాలి అని అంటారు బాలు.
తప్పకుండా నిజంగా కలలాగా మనం ఇలా ఎదుగుతామని అనుకోలేదు. ఎవరో పెద్ద అయినా మనకి డబ్బులిచ్చి ఆ డబ్బుల్ని మనం ఇలా కోటి రూపాయలుగా చేయడం అంటే అని అంటుంది మీనా. సరే మీనా, నీకు నగలన్నీ చేయించాను, ఆ నగలన్నీ వేసుకొని మనం మన అమ్మ దగ్గరికి వెళ్దాము అనగానే సరే అని చెప్పి మీనా బాలు ఇక గృహప్రవేశం కోసం మీనాకి ఒంటి నిండా నగలు చేయించి ప్రభావతి ఇంటికి వస్తారు. ఇక ప్రభావతి మీనా బాలును చూసి షాక్ అవుతుంది. సత్యం సంతోషపడుతూ ఉంటారు. నాన్న, అప్పుడు నన్ను కోపంతో పంపించారు, ఇప్పుడు నేను ఇంటినే కొనుక్కున్నాను, మీనాకు కూడా చాలా బాగా చూసుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటారు బాలు. ఇంట్లో అందరూ మీనా బాలు స్థితిని చూసి షాక్ అవుతారు. ఇక శృతి అంటుంది, మీనా నువ్వు చాలా కష్టపడతావు, అందుకే దేవుడు నిన్ను ఇలా చేశాడు, ఖచ్చితంగా అందరం వస్తాము అని చెప్తూ ఉంటుంది ఇక శృతి. ఇక మీనా బాలు గృహప్రవేశం చేసుకొని వాళ్ళ అమ్మా నాన్న కుటుంబాన్నంతా తన ఇంటికి తీసుకువస్తారు బాలు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.